Welcome to Varna audio stories. Ninnu Kori, a pure love romantic story. ఈ స్టోరీని రచిస్తున్నవారు వర్ణ, అలాగే మీకు వినిపిస్తోంది సరిత. రాధిక ఆలోచనలు అస్సలు ఆగడం లేదు. తన మనసు బాధ్యత అని గౌరీ పలికిన ఆ మాటతో కోస్తున్నట్టు అనిపిస్తుంది. తన అవసరానికి ఆసరాగా నిలబడిన తన తండ్రిని బ్రతికించినందుకు గౌరీగారిని గౌరవించాలా, లేదా తన అవసరాన్ని అడ్డం పెట్టుకుని తన జీవితాన్ని బలి తీసుకున్నందుకు గౌరీగారిని ద్వేషించాలా? ఏది ఏమైనా నా తండ్రిని కాపాడారు. ఉంటాను అని చెప్పాను, నా అవసరం తెలుసుకున్నారు. ఆయన స్వార్థం చూసుకుని నా అవసరం తీర్చారు. అగ్రిమెంట్ అయింది, నా తండ్రికి ఆపరేషను అయింది. దీనిలో బాధ్యత అనేది ఎక్కడుంది? బాధ్యత ఎక్కడుంది? ఎక్కడుంది? జరిగిందంతా ఒక్కసారిగా కళ్ల ముందు కదలాడగా తన మనసు ఎన్నో ప్రశ్నలను తన ముందు నిలబెట్టింది. ఆ ప్రశ్నలకు సమాధానం లేదు. ఆ ప్రశ్నలకి నిలువెత్తు ప్రతిరూపంగా గౌరీ కనిపిస్తుంటే ఆవేదన నిండిన కళ్లతో అలా చూస్తూ ఉండిపోయింది. ఎవరితోనో ఫోన్ మాట్లాడుతూ వస్తున్నాడు చిన్న. మొహమంతా ఎర్రగా కందిపోయి ఉన్నా రాధికను చూడగానే కంగారు పడిపోతూ ఫోన్ కట్ చేసి గబగబా వాళ్ళిద్దరి దగ్గరికి వచ్చేశాడు. గౌరీ చేయి పట్టుకు లాగేసి రాధిక ముందు నిలబడిపోయి ఇద్దర్నీ మార్చి మార్చి చూస్తూ, బావా, అక్క ఎందుకలా ఉంది? ఏమైందక్కా? ఏడ్చావా? ముఖమంతా ఏడ్చినట్టుంది. ఏమైందక్కా? బావా చెప్పు అని ఇద్దర్నీ ఊదరగొట్టేస్తూ కంగారు పడిపోతున్నాడు. చిన్న కంగారుకి నవ్వుతూ చిన్న మెడ చుట్టూ చేయివేసి అతని మీద వాలిపోతాడు. దాంతో గౌరీ బరువును మోస్తూ చిన్న వాగడం ఆపేస్తాడు. చిన్న మీద పడిపోయి అలాగే రాధికని క్రీగంట చూస్తున్నాడు. రాధిక వాళ్ళిద్దరి ప్రవర్తనకి ఎలా స్పందించాలో తెలియక తలదించేసుకుంటుంది. బావా, నేను పక్క అడుగుతుంటే నువ్వు నా మీద వాలిపోయి చేస్తుంది చాలు. ముందు ఎవరో ఒకరు చెప్పండి, అక్క ఎందుకలా ఉంది అని ఇద్దరి వైపు చూస్తున్నాడు. ఒరేయ్ సిన్నా, మీ అక్కకి గన్నేరు పప్పు కావాలంట్రా, గన్నేరు పప్పు కోసం మారాం చేస్తోంది. వద్దని బుజ్జగిస్తున్నా వింటం లేదు, అందుకే ఇలా ఉంది సీరియస్గా చెప్తూ చిలిపిగా రాధికను చూస్తూ నవ్వుకుంటున్నాడు. టక్కున తలపైకెత్తి రాధిక నిలువు గుడ్లు వేసుకుని గౌరీని అలాగే చూస్తుంది. నేనా గన్నేరు పప్పా? ఎప్పుడు అడిగాను అనే అనుమానంతో కూడిన ఆశ్చర్యంతో ఒక్క దెబ్బకి షాక్ చిన్న. బావా గన్నేరు పప్పా అని ఒక్కసారిగా అరుస్తూ, గన్నేరు పప్పేంటి బావా, అసలు అదెందుకు అని కంగారుగా గౌరీని అడిగేస్తూ, అక్కా గన్నేరు పప్పు మంచిది కాదు, అసలది చాలా డేంజర్ అక్కా, అదెందుకు నీకు అంత కష్టం ఏమొచ్చిందక్కా అని పిచ్చ టెన్షన్ పడిపోతూ రాధిక చేతులు పట్టుకుని ఊపేస్తున్నాడు. రాధికకి ఏమీ అర్థం కాక కంగారు పడుతున్న చిన్నాని కామ్గా మీసం తిప్పుకుంటూ ముసిముసి నవ్వులు నవ్వుతున్న గౌరీని మార్చి మార్చి చూస్తుంది. పాపం అంతకు మించి రాధిక మాత్రం ఏం చేయగలుగుతుంది?
చిన్న అదే టెన్షన్ టెంపో మెయింటైన్ చేస్తూ గన్నేరు పప్పు గురించి వివరిస్తూ దాని గురించి ఎప్పుడూ ఆలోచించొద్దని రాధికని కన్విన్స్ చేస్తున్నాడు. గౌరీ మాత్రం తన గుండెల మీద చేయి వేసుకుని చిన్నగా దాన్ని జోకొడుతూ రాధిక పెట్టిన బిక్కమొహం, చిన్న చేస్తున్న హడావిడి రెండింటికి లోలోపల నవ్వేసుకుంటూ కాసేపు ఇద్దర్నీ అలా చూస్తూ ఉండిపోయాడు. చిన్నాని వెనక్కి లాగి చుట్టేసుకుంటూ, నాన్న సిన్నోడా, నువ్వు చెప్పిందంతా విను మీ అక్కకి జ్ఞానోదయం అయిందిలే, ఈ రోజుకి ఇంక చాలు అని చిన్నాని ఆపుతూ, ఏంటి మిర్చి, జ్ఞానోదయం అయింది కదా, చాలు కదా, ఇంకా గన్నేరు పప్పు గురించి మారం చేయవు కదా, నీకంతగా కావాలనుకుంటే వంటగదిలో బాదం పప్పు ఉంది, అవి తిను, కాస్త బలవన్నా వస్తాది అని కొంటి చూపులతో రాధికని చూస్తుంటాడు. పాపం రాధిక మైండ్ మొత్తం బ్లాంక్. అసలు ఏం చెప్తుంది? సరేనని ముందు తల నిలువుగా, కాదంటూ మళ్ళీ అడ్డంగా, అసలు ఎటు తిప్పాలో దేనికి సమాధానం చెప్తుందో కూడా తెలియక గౌరీని చూస్తూ అయోమయంగా ఎటు పడితే అటు తల తిప్పేస్తుంది. రాధిక పరిస్థితికి గౌరీకి పిచ్చిగా నవ్వొస్తుంది. అంతే ముద్దొచ్చేస్తుంది కూడా. చిన్నా ఉన్నాడని గాని లేకపోతేనా ఈ పాటికి ఎన్ని ముద్దులతో తను మిర్చిని ముంచెత్తేసేవాడో. అన్నా, నీతో పారు మాటాడాలా అంటూ లక్ష్మి వచ్చి అక్కడ జరుగుతున్న త్రిముఖ అభినయాలకి బ్రేక్ వేస్తుంది. చీర అంచులు మెలితిప్పేస్తూ తన పని జరగడానికి ఎలా అయినా గౌరీని కాకాపట్టేద్దామన్నట్టు సిద్ధపడిపోయి వచ్చింది లక్ష్మి. లక్ష్మిని ఒకసారి చూసి, నీతో మాట్లాడేంత టైం లేదు అనేసి, ఏరా చిన్నా వచ్చారా వాళ్ళు, పోదాం పదా అంటూ లక్ష్మిని పట్టించుకోకుండా చిన్నాని తీసుకుని ముందుకు కదులుతాడు గౌరీ. అన్నా, ఓ తూరు నేను చెప్పేది వినిపోవచ్చు గదే అని కాలు నేల కొట్టేసి రివ్వున పరిగెత్తుకుంటూ వెళ్లి గౌరీ ముందు నిలబడింది లక్ష్మి. హమ్మయ్యా, నేను సేఫ్, thanks లక్ష్మిగారు, టైంకి వచ్చి నన్ను సేవ్ చేశారు. ఈయన మాటలతో నా మైండ్ పనిచేయటం లేదు, అసలు సంబంధం లేని టాపిక్ తెచ్చి అలా ఎలా మాట్లాడిస్తున్నారు అనుకుంటూ రాధిక వంటగది వైపుకి కదులుతుంది. ఏంటే నువ్వు చెప్పేది నేనినేది, ఎక్కడికి నువ్వు వెళ్లేది లేదు, నేను పంపేది లేదు, ఇంకో మారిట సేత్తాను పస్తులుంటాను అంటే ఒప్పుకునేది లేదు, మాట్లాడకుండా తినేసి ఇంట్లో ఉండు, లేదనుకో కాళ్ళిరిగిపోతాయి నీకు ఆడికి, పోలోపలికి అని కాస్త గట్టిగా గదమాయించేస్తాడు లక్ష్మిని. అది కాదే, ఒక్కుతూరి ఒప్పుకోరాదే, ఇంకెప్పుడు ఇట్ట పోతానన్ను, చాలా మహిముందట, అంత చెప్తున్నారే, నాగేంద్రస్వామి పుట్టన్నా అక్కడ వేప చెట్టుకి ఉయ్యాల కడితే. ఏ ఆపు అని గట్టిగా అరిచేస్తాడు గౌరీ లక్ష్మి మాటలు వినిపించుకోకుండా. వంటగది వైపుకి వెళ్తున్న రాధికకి వాళ్ల మాటలు వినిపిస్తూనే ఉన్నాయి. ఒక్కసారిగా గౌరీ అరిచేసరికి నిలబడిన చోటే అలా నిలబడిపోతుంది. గౌరీ ఒప్పుకోకపోయేసరికి ముఖం మార్చేసుకున్న లక్ష్మిని చూస్తూ చిన్న తెగ ఆనందపడిపోతున్నాడు. లక్ష్మికి కళ్లతోనే సైగ చేస్తూ కుదిరింది కదా తిక్క అని వెక్కిరిచేస్తున్నాడు.
చిన్నాని విసుక్కుంటూ అన్నా అని సాగదీస్తూ, ఒక్కసారి ఒప్పుకోరాదే, మరీ అంత కోపమైతే ఎట్టా, ఒప్పుకో అన్నా, సందెడకల్లా వచ్చేద్దాం అని గౌరీని వెళ్ళనివ్వకుండా అడ్డంగా నిలబడిపోయి కాకా పట్టేస్తోంది. ఎహ్హే, ఏంటి నీ గోల, అవతల వాళ్ళు వచ్చున్నారు అని లక్ష్మిని కసురుతూ ఒక్క క్షణం ఏదో ఆలోచించిన వాడిలా లక్ష్మిని చూస్తూ, సర్లే ఓ పంచేయ్, ఒప్పుకుంటున్నా. గౌరీ మాట ఇంకా పూర్తి కాకముందే లక్ష్మీ ముఖం ఒక్కసారిగా వెయ్యి దీపాలు పెట్టినట్టు వెలిగిపోతుంటే చిన్న కాస్త డిసప్పాయింట్ అవుతాడు. కాని నువ్వు వాడు ఇద్దరు నడుచుకుంటూ పోయి రండి, అది ఒక్క గంటలో. అలా అయితే ఒప్పుకుంటా, లేదంటే మాట్లాడకుండా లోపలిపో, తిని పనిచూసుకో అని గౌరీ కాస్త గట్టిగానే హుకుం జారీ చేస్తాడు. గౌరీ చెప్పింది విన్నా లక్ష్మి ఒక్కసారిగా నోరెళ్లబెట్టి చూస్తుంది. ఇటు చిన్న నవ్వడం మొదలుపెట్టాడు లక్ష్మి పరిస్థితికి. క్షణాల్లో బుస్సుమంటూ ఉక్రోషం తన్నుకురాగా, ఏంటేంటి ఎట్టెట్టా, ఒక గంటలోనా అక్కడిదాకా పోయి రావాలా, అది కూడా నడుచుకుంటున్నా, ఏంటన్నా ఇదసలు అంటూ దోపుకున్న చీర చెంగును చేతిలోకి తీసుకుని గట్టిగా విదిలించింది. అలా అనుకుంటూనే వెళ్ళిపోతుంది లక్ష్మి. ఒక్క గంటలో అసలెట్టా ఎట్టా అంటా, బండి మీద పోయి రావడానికే మూడు గంటలు అడతది, అట్టాంటిది ఈయన గారికి మాత్రం గంటలో పోయి రావాలంట. వామ్మో వామ్మో, వద్దని వంకరగా సెప్పుడు మా అన్నకు తెలిసినంత బాగా ఇంకెవ్వరికీ తెలీదు అని గౌరీ వద్దన్న కోపమంతా తన మాటల్లో బయట కక్కేస్తూ అలా అనుకుంటూనే వెళ్ళిపోతుంది. తన ఉక్రోషమంతా బయట కక్కేస్తూ వెళ్తున్న లక్ష్మిని చూసి నవ్వుకుంటూ గౌరీ ఇటు నిలబడి ఉన్న రాధికని చూసి వేగంగా రాధిక దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చేస్తాడు. రాధిక ముందు నిలబడి, దాని గోలకి నీకు సెప్పుడు మర్చా, ఇప్పుడే వస్తా, బయట మనుషులొచ్చారు, వాళ్ళతో మాట్లాడే పనుంది, మళ్ళీ వచ్చి పోతా, సరేనా అంటూ రాధిక నుదురు మీద ముద్దు పెట్టుకుని వెంటనే వెళ్ళిపోతాడు. రాధిక అలా చూస్తూ ఉండగానే చిన్నా దగ్గరికి వెళ్లి చిన్నాని తీసుకుని బయటికి వెళ్ళిపోతాడు. గౌరీగారి మాటలు ప్రవర్తన ఏదీ అసలు అర్థం కావడం లేదు. నాకు చెప్పాల్సిన అవసరం ఏముంది అని తనలో తనే అనుకుంటూ వంటగదిలోకి వెళ్ళిపోతుంది. రాధిక వంటగదిలోకి వెళ్ళేటప్పటికీ కాసేపు చిన్నగా గొనుగుతూ మరి కాసేపు ఒక మోస్తరుగా అరుస్తూ గౌరీ వల్ల వచ్చిన చిరాకంతా తన చేతల్లో చూపిస్తూ లక్ష్మి కాస్త దురుసుగా తన ఎదురుగా ఉన్న వ్యక్తికి టిఫిన్ తినిపిస్తుంది. ఎదురుగా కింద ఇద్దరూ కింద ముక్కాలి పీటల మీద కూర్చున్నారు. అక్కడ పరిస్థితి గమనించిన రాధిక రాకూడని టైంలో వచ్చానని వెంటనే వెనక్కి తిరగబోతుంది. ఏయ్ లచ్చి, ఆపువే నీ గోల అని లక్ష్మిని కసురుతూ, అక్కొచ్చింది సూడు అంటూ నాగరాజు ఠక్కున లేచి నుంచుంటాడు. అక్కా వచ్చిపోతున్నారే రండి అంటూ మర్యాదగా పిలిచి రెండడుగులు వెనక్కి వెళ్ళిపోతాడు. అరెరే చూసుకోలేదొదినా, ఏటన్నా పనుండదా ఏటన్నా కావాలా వదినా అంటూ గబగబా చేతిలోని పళ్ళెం పట్టుకుని అలా ఎంగిలి చేత్తోనే రాధిక దగ్గరకు వస్తుంది. రాధిక కాస్త ఇబ్బందిగా లక్ష్మిని అటు పక్క నుంచున్న నాగరాజుని చూస్తూ మళ్ళీ వస్తానండి అని చెప్పి కదలబోతుంది. అయ్యో ఏటొదినా మళ్ళా రావడమా, ఓ తూరుండు చెప్తా అంటూ లక్ష్మి వెంటనే చేతిలోని ప్లేట్ తీసుకెళ్లి నాగరాజు చేతిలో పెట్టేసి బయటికి తోసేస్తుంది. వెంటనే చేయి కడుక్కొనొచ్చి రాధిక ముందు నిలబడుతుంది. ఆ వదినా వచ్చేసా, ఇప్పుడు చెప్పు ఏడు చెయ్యాలా? అది ఏమీ లేదు లక్ష్మిగారు, మరి దేవుడి గదిని అని రాధిక కాస్త మొహమాటంగానే మాటలు మొదలు పెడుతూ ఉండగానే, ఆగాగు ఎట్టిటా లక్ష్మీ గారునా వదినోయ్, నువ్వట్టా పిలిచావంటేనా నేనిప్పుడే ఇల్లు వదిలిపోతా, నన్ను సక్కగా లక్ష్మీ అని పిలు, ఎంత బాగుంటది. తనను బెదరగొడుతూ మాట్లాడుతున్న లక్ష్మిని చూసి కంగారు పడుతుంది రాధిక. అది కాదండి, మీరు గౌరీగారికి చెల్లెలు కదా, మిమ్మల్ని మర్యాదగా పిలవాలి కదా, అందుకే అలా పిలిచానండి అని తన అభిప్రాయం చెప్పింది. లక్ష్మి ఒక్కసారిగా పెద్దగా నవ్వుతూ, ఏటేటి సెల్లైనా నేనా? అయ్యో వదినా, నేనే కాదు, మన ఊళ్ళో నాలా అన్నకి బోల్డంతమంది సెల్లాయిలున్నారు. నేనిక్కడ వంట పని అది చేస్తాను, అట్టాగే ఇంటి పని చేసే అందర్నీ చూస్తాను. గౌరీ అన్నంటే నాకు ప్రాణం, మా మామ లెక్క, అన్నకు కూడా అంతే. నేనేమి సొంత సెల్లాయిని కాదు వదినా. లక్ష్మి అసలు కొట్టేసినట్టు మాట్లాడుతుంది. కాని రాధిక లక్ష్మీ గౌరీలు ఇద్దరూ సొంతం కాకపోయినా అన్నా చెల్లెళ్ళు అని అనుకుంది. కారణం కొంచెం వాళ్ళు మాట్లాడే ఆ యాస లక్ష్మి అంత బాగా కాకపోయినా గౌరీ కూడా అదే విధమైన స్లాంగ్తో మాట్లాడుతుంటాడు. పైగా లక్ష్మి ఇంట్లో గౌరీ చిన్నాలతో ఉండే తీరు, వాళ్ల మీద అధికారం ఉన్నట్టు సొంత వాళ్లలా బిహేవ్ చేయడం, ఇదంతా కలిపి సొంత వాళ్లే అనుకుంటుంది. ఓ అవునా, సారీ అండి, అది నేను దేవుడి గది. అబ్బా ఏటోదినా, ఓసారి చెప్పానా నన్ను లక్ష్మి అని పిలు, ఈ అండలు గారెలు అస్సలొద్దు, లేదనుకో నేనిప్పుడే పోతా, నేను అసలు నీతో మాటాడా అంటూ లక్ష్మి విదిలించుకుంటూ వంటగదిలో నుంచి బయటకొచ్చేస్తూ అంది. ఎక్కడ లక్ష్మి నిజంగా వెళ్ళిపోతుందో అని భయపడి రాధిక వెంటనే రియాక్ట్ అవుతుంది. అయ్యో లక్ష్మి వెళ్ళకు, నువ్వు చెప్పినట్టే లక్ష్మి అనే పిలుస్తాను. బేలగా ముఖం పెట్టుకుని లక్ష్మిని చూస్తుంది. రాధిక ముఖం చూసి నవ్వేసుకుంటూ దగ్గరకొచ్చేస్తుంది లక్ష్మి. దగ్గరకొచ్చి చక్కగా రాధిక ముఖం చుట్టూతా చేతులు తిప్పి మెటికలు విరుస్తుంది. నువ్వు బంగారం వదినా, కాకపోతే అమాయకపు బంగారానివి, మా అన్న నిన్ను ఎట్టా తట్టుకుంటాడో ఏంటో అని గౌరీ గురించి జాలిపడుతుంది.
తనని అమాయకురాలు అంటూనే గౌరీ గురించి జాలిపడుతున్న లక్ష్మిని చూసి రాధిక దేవుడిని తలుచుకుంటుంది. ఇన్ని సంవత్సరాలు చాలా ప్రశాంతంగా ఉన్నాను, నాన్న తప్ప వేరే ప్రపంచం లేకుండా చాలా సంతోషంగా ఉన్నాను. ఇప్పటికిప్పుడు నన్ను తీసుకొచ్చి ఈ ఇంట్లో పడేశావు. ఏంటో ఇక్కడ ఏ ఒక్కరూ అర్థం కావడం లేదు నాకు. ఒక్కొక్కళ్ళు ఒక్కోలా కనిపిస్తున్నారు. ప్రాబ్లం నా దగ్గర ఉందా లేకపోతే వీళ్ళ దగ్గరే ఉందా? తన ఆలోచనలో తను ఉన్న రాధిక చేతిలో ఇంత పెద్ద లడ్డూ తెచ్చిపెట్టి తినమంటుంది లక్ష్మి. లక్ష్మి, నేను తినను, ఏమనుకోవద్దు, తీసుకోవా ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తూ తిరిగి లడ్డూ ఇచ్చేస్తుంది రాధిక. అదేటొదినా, ఏ ఎందుకు తినవు, బాగుంటాది, తినొచ్చు కదా అంటూ తిరిగి లడ్డూ రాధికకి ఇవ్వబోతుంది. ఏమనుకోకు లక్ష్మి, నేను స్వీట్ అంత ఇష్టంగా తినను, ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తూ సున్నితంగా తిరస్కరించి, ఆ లక్ష్మి, దేవుడి గది శుభ్రం చేయాలి, అందుకు కావలసినవి నిన్ను అడిగి తీసుకుందామని వచ్చాను. అండ్ I'm sorry, ఇందాక నువ్వతను అని నెమ్మదిగా నసుకుతుంది. అబ్బే మరేమీ కాదు వదినా, ఆడు నా మామ, బయట తిరిగి కష్టపడే మనిషి కదా, నా చేత్తో పెడితే కాస్త ఎక్కువగా తింటాడని అట్టా పెడుతుంటా, ఆడి గురించి వదిలే అని నాగరాజు విషయం పక్కకు పెట్టేస్తుంది లక్ష్మి. వదినా, నీకు పూజ చేసి దేవుడికి దండం పెట్టుకోవడం అలవాటేనా అని కాస్త ఆసక్తి కనబరుస్తూ అడుగుతుంది. ఆ అలవాటే లక్ష్మి, రోజూ చేస్తాను. నాకు కుదరకపోతే నాన్నగారైనా చేస్తారు, నాకు చాలా నమ్మకం. నిన్న గౌరీగారు ఇల్లంతా చూపిస్తూ దేవుడి గది దగ్గర తలుపు తీయకుండా చూపించారు. లాక్ చేసి ఉంది, ఓపెన్ చేసి ఎన్నో రోజులై ఉంటుందోనని ఇలా అడిగాను. పర్వాలేదు కదా, ఏమీ కాదు కదా, పూజ చేసుకోవాలి లక్ష్మి, కుదురుతుందా అని అడుగుతూనే రాధిక సింక్లో ఉన్న గిన్నెలు కడగటం మొదలుపెట్టింది. వదినా ఏటది, ఈ పని నేను చేస్తాను, నువ్వు వదులు వదినా అని లక్ష్మి చేతిలో ప్లేట్ తీసుకోబోతుంది. వద్దు లక్ష్మి, నేనే చేస్తాను. గౌరీగారు ఇంటి పను నన్ను చూసుకోమన్నారు, నాకు ఇష్టం కూడా, మరేం పర్వాలేదు అని తోసిపుచ్చుతుంది. మిర్చి మిర్చి పెద్దగా పిలిచిన గౌరీ గొంతు వినపడేసరికి రాధిక తన చేతిలోని ప్లేట్ ఒక్కసారిగా వదిలేస్తుంది. బయట నుంచి లోపలికొచ్చిన గౌరీ వరండాలో నిలబడి పెద్దగా పిలుస్తున్నాడు, తన మిర్చి ఎక్కడ ఉందా అని వెతుకుతూ. బావా, ఎందుకలా అంతలా అరుస్తున్నావు? అసలు నువ్వు పిలిచింది అక్కనే అని అక్కకు తెలుస్తుందా? మిరపకాయలు అమ్ముకునేవారిలా మిర్చి మిర్చి అని పెద్ద పెద్దగా అరుస్తున్నావు అంటూ పక్క నుంచి చిన్న నవ్వుతూ వెటకారాలాడుతున్నాడు. అరేయ్, పిలిచింది నా మిర్చినే అని నా మిర్చికి తెలుసు, ఎక్కడున్నా వస్తుంది చూడు. నీకీ మధ్య నాలుక బాగా మడత పడుతుంది, కాస్త చూసుకో. మరీ ఎక్కువ మడత పడింది అనుకో, రుచి చూడ్డానికి పనికి రాకుండా పోతుంది.
తన బావ ఇచ్చిన వార్నింగ్కి సైలెంట్ అవుతూ చెప్పిన మాటలకి క్యూట్గా నవ్వుతూ రాధిక వస్తుందా రాదా అని ఇంట్రెస్టింగ్గా గౌరీతో పాటు కలిసి చిన్నా కూడా ఎదురుచూస్తున్నాడు. లక్ష్మి, గౌరీగారు పిలిచింది నన్నే కదా అని అనుమానంగా లక్ష్మిని అడుగుతూ రాధిక కింద పడిన ప్లేట్ తీసి సింకులో పెడుతుంది. ఏమో వదినా, అవునో కాదో మరి నాకెట్టా తెలుస్తాది, ఇంట్లో మిరపకాయ బస్తాలు కూడా ఏం లేవే అని అనుమానంగా మాట్లాడుతున్న లక్ష్మిని అయోమయంగా చూస్తూ రాధిక బయటకొస్తుంది. వస్తున్న రాధికని చూపించి చిన్నా నెత్తిమీద ఒక్కటిస్తాడు గౌరీ. ఇదిగో వస్తుంది నా మిర్చి అని బలుపు చూపిస్తూ పొగరుగా తన కోర మిస్సాన్ని తిప్పుకుంటూ రాధికనే చూస్తున్నాడు. అమ్మో, నా బావ అక్కని పిలిచిన పిలుపుకే మీసం తిప్పేస్తున్నాడు. ఫ్యూచర్లో అక్క ఓకే అంటే నా బావ అసలు నేల మీద ఉంటాడా, అప్పుడసలు ఎలా ఉంటాడో అని కొన్ని క్షణాలు ఊహల్లో తేలుతూ, ఎలా ఉన్నా పర్లేదు, నా బావ బలుపు తగ్గకుండా ఇలా ఉంటే చాలు అని మనసులోనే అనుకుంటూ చిన్న అక్కడ్నుంచి మండువా లోగిలి వైపుకి వెళ్ళిపోతాడు. పిలిచారా అండి అంటూ రాధిక బుద్ధిగా ఎదురుగా వచ్చి నిలబడుతుంది. హా మిర్చి, పిలిచాను, నిన్నే అని తెలిసిందా అంటూ రాధిక రెండు చేతులు పట్టుకుని చూస్తున్నాడు. వాటర్ తగలడం వల్ల గాయాల మీద ఆయింట్మెంట్ వాష్ అయిపోయింది. చల్లగా ఉన్న అమ్మడి చేతులని తన చెంపల మీద పెట్టుకుని, అంట్లు కడుగుతున్నావా మిర్చి అని ప్రశాంతంగా రాధికని చూస్తూ అడుగుతాడు. అవునండి. పిలిచింది నిన్నేనని ఎలా తెలిసింది మిర్చి? రాధిక కాస్త విస్మయంగా చూస్తుంది గౌరీ ఎందుకు అడుగుతున్నాడా అని. చెప్పువే, ఎలా తెలిసింది? అది నన్ను కలిసిన దగ్గర నుంచి మీరు నన్ను అలాగే పిలుస్తున్నారు కదండి, అందుకే నన్నే అనుకున్నాను. పిలిచింది నన్ను కాదా అండి అంటూ అనుమానంతో అమాయకపు మొహం పెట్టుకుని గౌరీని చూస్తుంది. పిలిచింది నిన్నేనే, నువ్వు నా మిర్చివని నీకు తెలిసింది కదా అని ఇష్టంగా రాధికని చూసుకుంటూ మళ్లీ టేబుల్ దగ్గరకు తీసుకెళ్లి కూర్చోబెట్టేసి అక్కడే వదిలేసిన ఆయింట్మెంట్ని తీసుకుని గాయాలకి మళ్లీ రాసేస్తున్నాడు. ఇది పోనివి మాకు, రాసిన తర్వాత గంటన్నా ఉండాలా, అప్పుడే సరిగ్గా పనిచేత్తది. ఆ తరువాతే నువ్వు ఏ పనైనా చేసుకో, సరేనా అంటూ అమ్మడి రెండో అరిచేతులను ఇష్టంగా ముద్దు పెట్టుకుని అలాగే రాధికని పైకి లేపుతాడు. సరేనండి ఆ ఒక్క మాట పలుకుతుంది నెమ్మదిగా. ముందుకు వచ్చిన జుట్టంతా గౌరీ తన చేతి వేళ్లతో రాధిక భుజాల వెనక్కి వేసి ఆ జుట్టుని తన వేళ్లతో నిమురుతూ, ఇట్టా వదిలేస్తే చిక్కుపడిపోతాది, కానీ చాలా అందంగా ఉన్నావు.
నల్లని కారు మబ్బుల మధ్యన స్వాతి ముత్యంలా నీ మొహం దగదగా మెరిసిపోతుంది. కాకపోతే కాస్త ఏడ్చి కళ్ళు మాత్రం ఎర్రజీర పులుముకున్నాయి. అందుకేనేమో నిన్నటి మీద కన్నా మరింత అందంగా ఉన్నావు. కళ్ళని రాధిక మీదే పెట్టి చూస్తున్నాడు. రాధిక చెంపలను తన వేళ్లతో స్పృశిస్తూ అమ్మడి ముఖాన్ని దగ్గరగా తీసుకుని నుదురు మీద ప్రేమగా ముద్దు పెట్టుకుంటాడు. రాధిక భారంగా కళ్ళు మూస్తూ తన పిడికిలి బిగించేస్తుంది. అంత దగ్గరగా ఉన్న గౌరీ నుంచి వస్తున్న వాసనకి ఊపిరి తీసుకోవడం కూడా ఆపేసి ఆ కొన్ని క్షణాలు ఊపిరి కూడా బిగబట్టేస్తుంది. ఆ కొన్ని క్షణాల్లోనే ఆమె నుంచి గుబాళిస్తున్న పరిమళాన్ని ఆస్వాదిస్తున్నాడు. ప్రేమగా రాధిక చెంపల మీద తన బొటన వేలితో నిమురుతున్నాడు. ఆ కొన్ని క్షణాలు తన పెదవులు తాకుతున్న అమ్మడి స్పర్శని అనుభూతి చెందుతున్నాడు. అలాగే ప్రేమగా రాధికని చూస్తూ, ఇలా ఉంటే నా దిష్టి తగులుతుందేమోనే, లూజ్గా జడేసుకో సరేనా అంటూ చాలా మృదువుగా మాట్లాడుతున్నాడు. సరేనండి, కళ్ళు కిందకి దించేసి మాట్లాడుతుంది. ఆ ఒక్క మాట తప్ప ఇంకేమీ పలకని రాధికని చూసి నవ్వుతూ, మిర్చి,
నేను యాడికి పోవాలా నేను యాడికి పోవాలా నాకెదురు రాపో.
ఎదురు రావడం అనగానే ఎదురు రావడం అనగానే నేనా అన్నట్టు క్వశ్చన్ మార్క్ వేస్తూ గౌరీని చూస్తుంది. ఏంటి మిర్చి, ఇన్లేదా అలా సుత్తున్నావు, అలా చూస్తున్నావు? ఈ రోజు కా ఈ రోజే కాదు, బయటికి పోయే ప్రతిరోజు నువ్వే నాకు ఎదురు రావాలా, సరేనా? పద, టైం అవుతోంది. అది నేను నేనెందుకండి ఇటువంటి సెంటిమెంట్ ఇటువంటి సెంటిమెంట్స్ రాధికకి చాలా ఎక్కువ, అందుకే కంగారు పడుతుంది. ఏంటి మిర్చి మర్చిపోయావా? నాకు అంతా నువ్వే అవ్వాలా, నాకంతా నువ్వే చెయ్యాలా అని చెప్పాను కదా మిర్చి. పైగా నీలాంటి మంచి మనసున్న అందాల సుగుణాల రాసి ఇట్టా ఎదురొస్తే అంత బ్రహ్మాండంగా కుదురుతుందిలే, పద పద టైం అవుతోంది అని తొందర పెడుతూ ముందుకు పంపుతాడు గౌరీ. ముందుకు వెళ్తూ అంతా చూసుకుంటూ కాస్త బెరుకుగా గుమ్మం దాటి నిలబడుతుంది. కాని మనసంతా పిచ్చి పిచ్చిగా ఉంది. దానికి కారణం తన పరిస్థితి. ప్రేమతో మనవాళ్లకి అంతా మంచి జరగాలని కోరుకుంటూ ఇలా ఎదురు వెళ్తారు. కానీ ఇక్కడ తన పరిస్థితి వేరు. గట్టిగా ఊపిరి పీల్చేసుకుని వదిలేసి, భగవంతుడా, నేనిప్పటి వరకు ఎవరికీ ఎటువంటి చెడు జరగాలని కోరుకోలేదు. మంచి జరుగుతుందా లేదో నాకు తెలీదు, కానీ నా వల్ల ఎవరికీ చెడు జరగకూడదు, అదొక్కటి మాత్రం నేను కోరుకుంటున్నాను అని మనసులో అనుకుంటూ ఎదురు వెళ్తుంది. ఇదంతా గమనిస్తున్న చిన్న గౌరీ కన్నా నాలుగడుగుల ముందు గబగబా బయటకొచ్చేస్తున్నాడు. రాధికని దాటి వెళ్తూ ఒక్క నిమిషం ఆగిపోయి రాధిక చేయి పట్టుకుని నిలబడతాడు. అక్కా, thank you, అన్నింటికీ thank you so much, వెళ్ళొస్తానక్కా.
అని చాలా ప్రేమగా తృప్తిగా నవ్వుతూ మనస్ఫూర్తిగా చెప్పేసి ముందుకు వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతున్న చిన్నాని అంతగా ఫీల్ అవుతూ ఎందుకు thanks చెప్పాడా అని ఆలోచిస్తూ ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూస్తుంది. నవ్వు లేకపోయినా ప్రశాంతంగా ఉన్న రాధిక ముఖాన్ని గౌరీ చాలా ప్రియంగా చూసుకుంటున్నాడు. రాధిక చేయి తీసుకుని ఆమె చేతిలో ఒక రెడ్ కలర్ చిన్న క్లాత్ బ్యాగ్ పెడతాడు. అదేంటా అన్నట్టు రాధిక ఆ బ్యాగ్ వైపు చూస్తుంది. మిర్చి, మధ్యాహ్నం ఒంటి గంట కల్లా వస్తాను. నా కోసం నేనేమి తింటానో నువ్వే ఆలోచించు. నీకు నచ్చినవి కష్టపడకుండా నాకు వండిపెట్టు. రాధిక ముఖాన్ని అలాగే కన్నార్పకుండా చూస్తున్నాడు. చాలా కష్టంగా ఉంది మిర్చి, మొదటి రోజైనా నిన్ను వదిలేసిపోతున్నా. సీజన్ కదా, పని ఎక్కువగా ఉంటాది, ఏమనుకోమాక. మిర్చి, నువ్వు నవ్వుతూ ఎదురొస్తే చూస్తూ వెళ్లాలనుంది అంటూ గట్టిగా ఊపిరి వదిలి రాధిక తల చుట్టూ చేయి వేసి దగ్గరగా తీసుకుంటాడు. మరొక్కసారి రాధిక నుదురు మీద అంతే ప్రేమగా ముద్దు పెట్టుకుని అక్కడి నుంచి గబగబా ముందుకెళ్ళిపోతాడు. ఇంకా ఒక్క క్షణం అక్కడ ఉన్నా కూడా రాధికని వదిలి రాలేనేమో అన్న భయం అతనికి తెలుస్తుంది. తన చేతిలో గౌరీ పెట్టి వెళ్లిన సంచిని అలాగే పట్టుకొని కొన్ని క్షణాల పాటు అక్కడే అలాగే నిలబడిపోతుంది. ఎందుకైనా ఇలా మాట్లాడుతున్నారు? చేస్తున్న పని ఏంటో తెలిసి కూడా తన మాటలతో మాయ చేస్తున్నారు. గౌరీగారు, మీరు చేస్తుంది ఏదీ బాగోలేదు. Everything everything around me it's completely disgusting. మీ దగ్గర ఉన్న మా పొలం, హౌస్ డాక్యుమెంట్స్ తీసుకుని వీలైనంత త్వరగా నేనిక్కడి నుంచి బయటపడిపోవాలి. తప్పు చేస్తున్నారు గౌరీగారు, అంతా తప్పే. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.